అన్న చెప్పండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎలా ఉంది అసలు? అంటే 7 నెలలు అవుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏం బాగలేదు. అసలు ఏం చేస్తున్నాడు బాగుండటానికి?
అదేంటి ఒక్క ముక్కలో చెప్పేసేయండి, అసలు ఏం బాగాలేదని.
అంతే, ఏం చేస్తున్నాడు? వాళ్ళ ఆ రోజేమో 30 చెప్పాడు, అది చేద్దాం ఇది చేద్దాం, అమ్మవాడు అన్నాడు, ఆటోలు అన్నాడు, ఇది అన్నాడు, ఏమి ఒక్కడు కూడా ఇవ్వలేదు.
మీరేం చేస్తారు
మేము ఆటో తోలుతాం.
మరి? ఆటో వాళ్ళకి అమౌంట్ ఇస్తారు కదా.
ఏంది అసలు ఒక్క రూపాయి మాకు తీసేయి. పసిపిల్లలకి వేసాడు అమ్మవాడు, లేకపోతే ప్రీజి కాలేజీ పిల్లలకి వేసాడా? ఎవరికి వేసాడు? ఒక ఆడ కూతురికి నెలకు 15 అన్నాడు, సంవత్సరానికి 18,000 అన్నాడు, ఇచ్చాడా? ప్రతి నిరుద్యోగి 3,000 అన్నాడు, ఇచ్చాడా? ఏది 100 చెప్పాడు, ఒక్కటి కూడా నెరవేర్చడు. ఆయన గురించి తెలియదు ఏముంది? కొత్త ఏం కాదుగా, అబద్ధాలు పొట్ట కోస్తే అబద్ధాలు చెప్తాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు గత ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అసలు చిన్నభిన్నం చేసి నాశనం చేశాడు. సో అందుకే మా టైం పడుతుంది.
మరి ఇదిగో కళ్ళకళ్ళ ఆడుతున్నారు జనం పచ్చగా. ఎవడో చెప్పమండి ఎవరిని? ప్రతి ఒక్కడికి పేదవాడు కానీ ఉన్నవాళ్ళు వాళ్ళకి ఇలా వాళ్ళ పిల్లలకు కూడా అమ్మఒడి ఇచ్చాడుగా, వాళ్ళకు కూడా కేటగిరీకి వాళ్ళకు కూడా 18,000 ఇచ్చాడు, ఎవరికి ఇవ్వలేదు. ఎందుకు? ఆ చంద్రబాబు నాయుడే బూటకం, దాని తోడు తొత్తు. pawan kalyan ఏం తెలుసు అసలు? అసలు పొత్తు లేకపోతే గెలుస్తారు వాళ్ళు. నిజంగా వాస్తవం చెప్పమను, సింగిల్గా చేయమని వాళ్ళు దమ్ముంటే నిజంగా అయితే ఓరగడ్డ ఎందుకు ఈఎంఎల్ ట్యాపింగ్ వేసి మోసం చేశారు జనాల్ని.
అవునన్నా, నువ్వు మరి ఒక దేవుడు చెప్పినట్టు చెబుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. అలా చెప్పినప్పుడు మరి ఇంత ఘోరంగా మరి 11 సీట్లకి ఎందుకు ఓడిపోయారు మీరు మరి మొన్న?
అది చెవతల్లా ట్యాపింగ్ జరిగిందని ఇప్పుడు లక్ష ఓట్లతో ఓడిపోతారా? ఒక మంచి ముఖ్యమైన ప్రధాన ఎమ్మెల్యే ఎవరైనా ఇంతమంది గతంలో 5 సార్లు గెలిచిన లక్ష ఓట్లతో ఓడిపోతాడా? ఇది అంతా ట్యాపరింగ్, ఫుల్ ట్యాపరింగ్, ఆడబెట్టినా ఇదే, లేక గెలవడు.
ఇప్పుడు మరి మీరు ఆటో డ్రైవర్ అని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఈ కూటమి
5 సార్లు వేసాడు డబ్బులు, 5 సార్లు కరెక్ట్గా టయానికి ప్రతి ఒక్కరికి వేసాడు. ఇప్పుడు ఇది అంతా ఎందుకు? రోడ్లు బాగా చేయమని చేశాడా? ప్యాచీలు కూడా సరిగా వేయట్లా.
ఇక్కడ నా క్వశ్చన్ అదే. నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు పంచాయతీ రాజ్ వ్యవస్థకి ఇప్పుడు దాని ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఉన్నారు మంత్రిగా. ఎలా ఉన్నాయి రోడ్స్ శరవేగంగా పూర్తవుతున్నాయి అన్నారు, మీరు ఆటో డ్రైవర్.
అస్సలు వేయలేదండి. మొన్న ప్రబోధులు పెట్టారు, మొదలు పెట్టారు, ఆ ప్యాచీలు కూడా సరిగా వేయట్లా. వేసినవి కూడా దారుణంగా మళ్ళీ పోతున్నాయి. అవి ఎందుకు వేసాడు ఆయన? చేయడే ఏమి అసలు, ఆయన వల్ల కాదు చంద్రబాబు నాయుడు, నాకు తెలుసు కదా, అంత వేస్ట్ మనిషి. ఇంక జనాల్ని బాగా కొద్దిగా కులపీలిని తెచ్చి అటు చేత చెప్పి ఈ లేపి గబ్బు గబ్బు చేశాడు రాష్ట్రాన్ని. ఏం చేయడు, ఈ 4 ఏళ్ళు కూడా ఏం చేయడు ఆయన, అంతే.